సిటీ లైఫ్ బోరు కొట్టిన ముగ్గురు మిత్రులు కొన్నాళ్ళు రిలాక్స్ అవుదామని అడవి దారి పట్టారు. అలా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిన వాళ్ళు అక్కడ నివసించే ఆటవికుల చేతికి చిక్కారు. ఆ ఆటవికులు ఈ ముగ్గురిని వాళ్ళ నాయకుని వద్దకు తీసుకుని వెళ్ళారు. అనుమతి లేకుండా అడవిలోకి ప్రవేశించిన ఆ ముగ్గురిని వాళ్ళ దేవతకు బలి ఇవ్వాలని నాయకుడు నిర్ణయించాడు. భయంతో వణికిపోయిన ముగ్గురు మిత్రులు, తెలియక వచ్చేశాం, వదిలేయండి మహాప్రభు అంటూ దీనంగా వేడుకున్నారు. దాంతో మనసు కరిగిన నాయకుడు ఒక్క ఛాన్స్ ఇద్దామని, మీరు అడవిలోకి వెళ్ళి మీకు నచ్చిన ఏదైనా ఒక పళ్ళ రకం మీరు తీసుకురాగలనని తీసుకురండి అని చెప్తాడు. అడవిలో తలో దిక్కుకు వెళ్ళిన మిత్రులు తాము తీసుకువచ్చిన పళ్ళ సంచులను నాయకుడు ముందు పెడతారు. ఆ పళ్ళను చూసిన నాయకుడు ఆ ముగ్గురు మిత్రులతో, మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. అది ఏమిటంటే, మీరు తెచ్చుకున్న పళ్ళలో కనీసం డజను పళ్ళు ఎవరు తినగలిగితే వాళ్ళను విడిచిపెట్టేస్తాను. తినలేని వాళ్ళను దేవతకు బలిస్తాను. మరో కండిషన్ ఏమిటంటే, మీరు పళ్ళను తింటున్న సమయంలో మాట్లాడకూడదు, నవ్వకూడదు, ఏడవకూడదు, వేరే ఏ పని చేయకూడదు. ఈ కండిషన్స్ తప్పితే బలవ్వక తప్పదు అని చెప్తాడు. మొదటివాడు తాను తెచ్చిన పళ్ళు తినడం మొదలు పెడతాడు. సుమారు సగం తింటాడు. మిగిలిన సగం కూడా తినడానికి ప్రయత్నిస్తూ 10 పళ్ళు తిని 11వది బలవంతంగా తింటూ మరి ఇక తినలేనని చేతులెత్తేస్తాడు. అలా 11 పళ్ళకే చేతులెత్తేసిన ఆ సిటీ వ్యక్తిని దేవతకు బలిచ్చేశారు. ఇప్పుడు రెండో మిత్రుని వంతు వచ్చింది. అతను కూడా తాను తెచ్చుకున్న పళ్ళను చకచకా తినేశాడు. 11 పళ్ళు వేగంగా తినేసి 12వ పండు దగ్గర ఆగాడు. కాసేపు ఆగి గట్టిగా నవ్వాడు. ఎందుకు నవ్వాడో ఎవరికీ అర్థం కాలేదు. నాయకుడికి విపరీతమైన కోపం వచ్చి అతన్ని కూడా బలిచ్చేయమన్నాడు. మరణించిన మిత్రులిద్దరూ పైన కలుసుకున్నారు. మొదటి మిత్రుడు రెండవ మిత్రునితో, అరే నేనంటే యాపిల్ పళ్ళు తెచ్చుకున్నాను, తినలేక చచ్చాను. నువ్వు తెచ్చుకున్నది ద్రాక్ష పళ్ళే కదా, చక్కగా తినేసి బ్రతికిపోకుండా అనవసరంగా నవ్వి చచ్చావు పనికి మాలినోడా. ఇంతకు సడన్గా అంత గట్టిగా ఎందుకు నవ్వావురా? ఆ ఏం లేదురా, ఆ 12వ పండు తినే ముందు మనోడు గుర్తుకు వచ్చాడురా. నేను ద్రాక్ష పళ్ళు తెచ్చుకున్నాను సరే, వాడు ఏకంగా పనస పళ్ళే తెచ్చుకున్నాడు. వాడి పరిస్థితి ఏమిటని ఆలోచించి నాకు నవ్వాగలేదురా అన్నాడు.